ముప్పై మూడవ వార్డ్ పాత కల్లూరులో గత ముప్పై సంవత్సరాల క్రితం వేసిన ఐరన్ కరెంట్ పోల్స్ ను మార్చాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలు కార్పొరేషన్ ముప్పై మూడవ వార్డ్ పాత కల్లూరులో ముప్పై సంవత్సరాల కిందట వేసిన ఐరన్ కరెంట్ పోల్స్ మార్చాలని ఇండస్ట్రియల్ ఎస్టేట్ లోని ఏపీఎస్ పీడీసీఎల్ ఎలక్ట్రికల్ ఏఈకి సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు కె సుధాకరప్ప, కల్లూరు కార్యదర్శి జె శ్రీనివాసులు, యేసురాజు, ఏ గోవిందు మాట్లాడుతూ పాత కల్లూరు కురవగేరి నాలుగు కుళాయిల దగ్గర దాదాపు ముప్పై సంవత్సరాల కిందట కరెంట్ ఐరన్ పోల్స్ వేయడం జరిగిందని, ప్రస్తుతం ఆ కరెంట్ పోల్స్ వర్షం వల్ల తుప్పుపట్టి పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయని, ఇదే జరిగితే అక్కడ ప్రమాదం జరిగే సూచనలు ఉన్నాయని ఈరోజు ఏఈకి వివరించారు. వెంటనే కరెంట్ పోల్స్ మార్పిడి చేసి కొత్తగా కరెంట్ పోల్స్ వేయాలని వారు విజ్ఞప్తి చేశారు.